ఈ సహవాసం గురించి తెలియని వాళ్ళు ఏదో అండి నాకు ఇష్టం వచ్చినప్పుడు వస్తాను, నాకు టైం ఉంటే వెళతాను, ఏముందిలే పెద్ద, తర్వాత లైవ్లో ఉంటుంది ఎలాగో చూస్తే సరిపోతుందిలే అనుకుంటావు కదా. ఏమండి, సహవాసములో విని చూడండి, సపరేట్గా లైవ్ చూసి మీరు నేర్చుకొని చూడండి ఒకసారి ఎలా ఉంటుంది. ఇక్కడ నలుగురు ఉంటారు, చక్కగా కూర్చుంటావు, చక్కగా నువ్వు నేర్చుకుంటావు. మరి ఇంటి దగ్గర నువ్వు పడుకొని చూస్తావు, ఏమంటే కూర్చొని చూస్తావు, కాళ్ళు చాపుకొని చూస్తావు, తింటూ చూస్తావు. ఎలా నీకు అసలు అర్థమవుతుందా సబ్జెక్ట్ అసలు? నిజమంటే ఈరోజండి సహవాసానికి ఎవరండి ప్రాముఖ్యతనిస్తున్నారు మీరు చెప్పండి? సంఘంలో కూడుకోవటానికి ఎంతమంది ప్రాధాన్యతనిస్తున్నారు? టీవీలు చూడడానికి కూడుకుంటున్నారు సకుటుంబ సమేతంగా, సినిమాలు చూడడానికి కూడుకుంటున్నారు, బంధువుల దగ్గరికి పెళ్ళిళ్ళకు కూడుకుంటున్నారు, ఫంక్షన్లకు కూడుకుంటున్నారు. మరి దేవుని మాటలకు కూడుకోవాల్సిన అవసరం లేదని అనుకుంటున్నారా? ఒకనాడు పౌలు గారు ఈ విషయాలు చెబుతున్నాడు అంటే సమాజంగా కూడుకోవడం మానవద్దు, అసలు మానేయకూడదు. నిజమైన క్రైస్తవుడు మానడు.